అంటే ఆ, భారతదేశం మొత్తంలో కూడా కన్వర్షన్, యాంటీ కన్వర్షన్ బిల్ పెట్టాలి అని ఒకడు పెట్టేట్లే విద్యార్థి అని. వాడికి వ్యతిరేకంగా నాకు ఆ, సుప్రీంకోర్టు జడ్జి అడిగాడు, ఆ నీ లాయర్ అంటే నాకెవరు లాయర్ లేరు సార్, నేనే అన్నాను. ఏంట్రా నువ్వే మాట్లాడుకుంటావు, మా నాయనది సుప్రీంకోర్టు.
లార్డ్, మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు సుప్రీంకోర్టులో ఉన్నాము. మీకు అందరికీ తెలుసు, మొన్న మే పదమూడవ తేదీన యాక్చువల్గా మనది రిలీజియస్ కన్వర్షన్ కేసు ఉంది. అయితే ఆ రోజు మన సంజీవ్ ఖన్నా గారు అంటే చీఫ్ జస్టిస్ గారు ఆ రోజు పదవి విరమణ చేయనున్నారు. కాబట్టి మన కేసు నేను పట్టించుకోలేదు. ఓన్లీ పది నెంబర్లు మాత్రమే పిలిచారు. మన కేసు అయితే ఆ రోజు అయితే పక్కన పెట్టేశారు. మరి పద్నాలుగో తేదీ మే పద్నాలుగో తేదీన మరి మన గవాయి గారు అయితే ప్రమాణ స్వీకారం చేశారు. కానీ ఆ రోజు కూడా పక్కనే పెట్టేశారు, మనదేం కేసు తీయలేదు. అయితే ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా మనదైతే కేసు అసలు డేటా చూపించట్లేదు ఆన్లైన్లో కూడా. ఎందుకంటే ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి జూలై పదమూడవ తేదీ వరకు కూడా supreme court summer vacations holidays ఉన్నాయి. కాబట్టి ఏదైనా అత్యవసర కేసులుంటే మాత్రమే స్పెషల్ బెంచ్ ఉంటుంది. ఆ బెంచ్ మీదకి మనది వస్తుందో రాదో తెలియదు. అంటే అట్లనే కోర్టు మొత్తం క్లోజ్ అని కాదు, ఏదో ఒక కోర్టు ఉంటుంది. కొన్ని రోజుల కోర్టు, కొన్ని రోజులు కోర్టు, కొన్ని రోజులు కోర్టు, ఇలా టోటల్గా సెవెంటీన్ కోర్ట్స్ ఉంటాయి సుప్రీంకోర్టులో. ఈ పదిహేడు కోర్టులో ఏదో ఒకటి రెండు మూడు రోజులు, ఒకటి రెండు మూడు రోజులు, ఒకటి రెండు మూడు రోజులు ఇలా ఉంటుంది. మన కేసు ఎప్పుడు వస్తుందో తెలియదు. నేనైతే అనుకుంటున్నాను, నాకున్న సమాచారం మేరకు, నాకు తెలిసిన అడ్వకేట్స్ చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి జూలై పదమూడు తర్వాత మాత్రమే మన కేసు బెంచ్ మీదకి వస్తుంది. సో మీరంతా ఏమి టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇప్పటికే చాలామంది ప్రార్థనలు చేశారు, ఉపవాసం ఉండి భారంగా చేశారు. కానీ ఇప్పటి నుంచి కూడా ఈ కేసు గురించి మీరు ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఎందుకంటే మీ ప్రార్థన ప్రతిఫలం వల్లే ఈరోజు కోర్టు మనకి వాయిదా పడుతూ పడుతూ ఉంది. ఎందుకంటే సడన్గా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఎప్పుడైనా డెసిషన్ తీసుకొని పదవి విరమణ చేయొచ్చు. కానీ సంజీవ్ ఖన్నా గారు అలా ఏం చేయలేదు. ఆయన అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి సంచలనాత్మకమైన ఏమీ చేయకుండా పాపం పదవి విరమణ తీసుకొని రెస్ట్ తీసుకుంటున్నారు. ఈయన పద్నాలుగో తేదీ జాయిన్ అయ్యారు. ఈయన టైం కూడా నవంబర్ ఇరవై మూడో తేదీ వరకు కూడా ఉంది. కానీ ఈ లోపల ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈయన మంచి అంబేద్కరిస్టు, ఆయన గారికి బాగా తెలుసు బయట సమాజంలో ఎవరుంటారు, వాళ్ళకి ఎలాంటి తీర్పులు మనం ఇవ్వాలి అనేది చాలా అనుభవం కలిగిన ప్రధాన న్యాయమూర్తి గారు ఉన్నారు. ఇది మన మంచి కోసమే దేవుడు ఆయన పెట్టాడు. ఎందుకంటే ఈ సుప్రీంకోర్టులో ఇప్పటివరకు యాభై రెండు మంది ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేశారు. కానీ దళితులుగా చేసింది ఈయన గారు రెండో వ్యక్తి. ప్రధాన న్యాయమూర్తి గారు ప్రజెంటు మహారాష్ట్రకు చెందిన దళితుడు, అంబేద్కరిస్టు అని అనుకోవాలి. ఎందుకంటే అన్ని సమానంగా ప్రేమిస్తారు. అంబేద్కర్ని ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా లాని పాటిస్తారు. కాబట్టి మీరంతా కూడా ప్రార్థించండి, కంగారు ఏమీ లేదు. దేవుడు ఇలా ఎందుకు పొడిగిస్తున్నాడో ప్రతిదీ కూడా దేవుని చిత్తానుసారంగానే జరుగుతుంది. కాబట్టి మీరంతా ప్రార్థించండి, మునిగిపోయింది ఏమీ లేదు. ఢిల్లీలో చాలా ఎక్కువగా ఎండ ఉంది. ఈరోజు మేము వచ్చాం కాబట్టి మరి ఎందుకు మరి వర్షం కూడా పడింది. వర్షం పడ్డాక ఇంకొంచెం ఎక్కువైంది టెంపరేచరు, దాదాపు ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ దాకా కూడా నడుస్తుంది. అయినా మనం ఏం చేయలేం.
నాకు చిన్న మీటింగ్ ఉండి వచ్చాను, నా పర్సనల్ పని నిమిత్తం కూడా వచ్చాను. ముఖ్యంగా ఈ రిలీజియస్ కన్వర్షన్ కేసు గురించి తెలుసుకోవడానికి కూడా వచ్చాను అనుకోవాలి. అనేక మంది మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కలవడానికి వచ్చాను. ఓకే, నేను మళ్ళీ తిరిగి ప్రయాణం ఒక మూడు రోజులు అవుతాను. మీరంతా కూడా నా ప్రయాణం కోసం ప్రార్థించండి, నా పరిచర్య కోసం ప్రార్థించండి. అనేక మంది సువార్థికులు లేవాలి, అనేక మంది శిష్యులను తయారు చేయాలి. సర్వలోకానికి కాకపోయినా కనీసం పక్కన వాళ్ళకైనా సువార్త చెప్పే భాగ్యాన్ని దేవుడు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఆ విధంగా మీరంతా ప్రార్థించండి. ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే, అసలు ఈ రిలీజియస్ కన్వర్షన్ కేసు కింద ఎంతమంది అడ్వకేట్స్ జాయిన్ అయ్యారు, ఎంతమంది పిల్ వేశారు, ఎంతమంది రిట్ పిటిషన్ వేశారు, ఎంతమంది ఫైల్ వేశారు, ఈ కేసు నెంబర్ సిక్స్టీ త్రీ కింద ఎన్ని సబ్ కేసెస్ ఉన్నాయి మొత్తం కూడా నేను అప్లై చేశాను. వీలైతే ఆ పేపర్సే దాదాపుగా ఇంత ఉండొచ్చు, ఇంత కట్ట అయినా కూడా అవన్నీ తీసుకొని మీకు ఎవరు ఎలా చేస్తున్నారు, ఎవరు ఏ కేసు వేశారు, ఎవరు ఏది వాదిస్తున్నారు, ముఖ్యంగా ప్రవీణ్ అన్న ఏం వాదించడానికి కేసు వేశారో కూడా, ప్రవీణ్ అన్న ఏదైతే ఆయన టైప్ చేసి వేశాడో నేను అది కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే, అది త్వరగా పేపర్స్ అన్నీ కూడా మన చేతికి వచ్చేలాగా మీరంతా కూడా ప్రార్థించండి. Thank you. Praise the Lord.